బుుభుగీత శ్రీ శివరహస్యం రెండవ అధ్యాయము. ఈశ్వరుడు బ్రహ్మపుత్ర రుభూ తత్వముతో జ్ఞానోత్పాదక హేతువులై వేదసారమైన సూత్ర విధిక్రమమును నా నుండి వినుము. మన్వంతరములయందు ప్రతి యుగమునందు శాంభవ జ్ఞాన సిద్ధి కొరకు తద్వ్యాప్తికి వ్యాసులు ఆవిర్భవింతురు. విభూతి పూసుకొనిన సమస్త శరీరము కలవారు రుద్రాక్షమాలాధరులు కైలాసమును పొంది శంకర పద ధ్యానముచే ఉమాకాంతుని అనుగ్రహమునకు పాత్రులై జ్ఞానసూత్రములను పొంది తమ బుద్ధిచే వానికి వేద ప్రామాణ్యమును తిరస్కరింపని అన్వయమును చెప్పుచూ విస్తరింపచేయుచున్నారు. ఆహా, తెలుసుకొనదగినది బ్రహ్మమేనని బ్రహ్మసూత్రములలోని అథ పదముచే తెలియును. జ్ఞాన సాధనా ప్రాప్తి ఉపాయములైన యోగాదుల చేతను, ధ్యానము మున్నగు వాని చేతను, యమ నియమాదుల చేతను, సాంఖ్యాదుల చేతను, ఉపనిషత్తుల చేతను భగవంతుడు ఎట్టివాడో తెలుసుకొనవలెనే కాని రూపగుణముల చేత కాదు. అట్టి ఆ భగవంతుని యాదాత్మ్యమును నిరంతరము మననము చేయవలసినదే. అట్టి శ్రవణ మనన నిధిధ్యాసనలచే వేద జ్ఞానమును సిద్ధింపచేసెడి అనుభూతిని సాధింపవలెను. జన్మాద్యస్య మున్నగు బ్రహ్మ సూత్రముల ప్రవచనమును విచారణ చేయుట ద్వారా ఈ జగత్తు మిథ్యా అని తెలియవలెను. పరబ్రహ్మమే వివర్తమై విస్తరిల్లి వర్తమాన ప్రపంచముగా గోచరించుచున్నది. యతో వా ఇమాని భూతాని జాయంతే అను పదము చేతను యుక్తి చేతను అట్లు జగత్తును విస్తరింపచేసినవాడు శివుడే అని బోధపడును. శాస్త్రమునకు వేదము కారణము కనుక వేదశాస్త్రములను విరోధము లేని సమన్వయంతో ప్రవర్తించినచో బ్రహ్మజ్ఞానము సిద్ధించును. వేద సమూహము శ్రేష్ఠ శివవదనము నుండి నిర్గమించి నిశ్వాస వలన బ్రహ్మచే పొందబడినది. అందువలన తర్క వితర్క కర్కశ బుద్ధితో వేద ప్రామాణ్య బుద్ధిని అతిక్రమించరాదు. వేదాధ్యయనము చే తెలియబడు అకారణ కారణం మహేశ్వరుడే నిశ్చయము. వేదవాక్కులకు సమన్వయమును కూర్చి తత్వమును నిర్దేశించుటలో కూడా విశ్వేశ్వరుడే ప్రేరకుడు. కొంత సమన్వయమైన తర్వాత ఆ వాక్కు మూగపోవుటచే బ్రహ్మతత్వము అనిర్వచనీయమైనదని చెప్పబడింది. ఆత్మైవైష ఇతీవ అను ప్రమాణ వాక్యముచే ఈ ఈశ్వరుడే ఆత్మ అనియు అది ఇది అంతయుగా వివర్తనము చెందినదని చెప్పదగును. వేదాంతాదులయందు మహేశుడొక్కడే భగవంతుడని చెప్పబడెను నిశ్చయము. బ్రహ్మమునకు త్వక్చక్షు శ్రోత్రాది ఇంద్రియములు లేకపోయినా తన నుండి వివర్తనము చెందిన జగత్తును సాక్షి మాత్రముగా చూచుచుండును. నాసిక లేకయే ఆఘ్రాణించును, నేత్రము లేకయే విలోకించును, కర్ణము లేకయే ఆకర్ణించును. ఇట్టి విలక్షణ శక్తులతో కూడిన పరబ్రహ్మము జగత్తుకు కారణమై ఉండగా అది ఎట్టి రూపము కలది అను విషయము చర్చనీయము. ఒకవేళ జగత్తు బ్రహ్మము నుండే పుట్టినది అను విషయము గౌణము లేక అప్రధానము అనుకున్నను, ప్రపంచమంతా శబ్దమూలంగానే వర్తించుట వలన మోక్షనిష్టకు అప్రతిహత హేతువైన పరమేశ్వరుడు జగత్తులో ప్రవేశించియే దానికి చైతన్యమును ఆపాదించుచున్నాడు అని తెలియవలెను. ఎట్టి పరిస్థితులలోనూ హేయత్వమును చెప్పకున్నచో, అనగా వేదవాక్కు అప్రమాణమని చెప్పకున్నచో అది హర్షణీయము. రూపరహిత బ్రహ్మము రూపసహితముగా గోచరించుట వివర్తమే కాని వికారము కాదు. సర్వశ్రేష్టమైన బ్రహ్మము తన నుంచే ఈ జగమును ఉత్పత్తి చేసినను దృశ్యమాన ప్రపంచంలోని నామరూపములకు నిషేధము నిర్ణయించుట ద్వారా బ్రహ్మమును తెలియగలిగినచో పరమానందమే సిద్ధించును. ఉపనిషద్వాక్యముల శ్రవణము వలన ఉమాసనాథుడైన పరమేశ్వరుడే ప్రభువులకెల్లా ప్రభు అని తేటపడును. ఆయన లేనిదే దేనికి పుట్టుకలేదు. ఆయనయే వేద విదితమైన అన్నాది కోశరహిత కేవలానంద స్వరూపుడు. వికారము ఎంతగా ప్రవర్తిల్లినట్లు కనబడినా కార్యము నుండి కారణమును పుట్టించుట అసాధ్యము. ఆ హేతువు వలన అయినా శివుడే ఆనందప్రదుడు. వర్ణకృతమైన క్రమముతో కూడిన వేదమంత్రములతో భగవానుడు సత్య అనంత స్వరూపుడుగా చెప్పబడుచున్నాడు. ఈ తత్వము తెలియక లౌకిక వ్యవహారాలలో నిరంతరము మునిగి తేలుచు జ్ఞానము యొక్క అనుపపత్తి వలన ఏదో కొంచెము సుఖమున్నట్లు అనిపించును. కోరికల వలనను ఆధ్యాత్మిక అనుభూతి యొక్క లేమి చేతను హృదయ విదారకమైన సంసార భయము కలుగును. బ్రహ్మ పుచ్చం ప్రతిష్ఠ అను తైత్తిరీయ వాక్యము వలన జగత్తు శేషమనియు మహేశుడు అవ్యయుడైన శేషి అనియు నిర్ధారితము. భౌతికమైన హృదయమునందు అంతర్గతమైన ఆకాశము కూడా అది భిన్నమైనంతనే మహాకాశంలో లీనమవుతుంది. విశ్వమందలి నానా వస్తురూపముగా భిన్నమై ఉన్న సమస్తము బ్రహ్మమే. సుషుప్తి నుండి వెలువడి ప్రాజ్ఞ సంగీతమైన తేజము కూడా శివరూపమే. కనుక ద్వైతములో పరము అపరము, ఈశ్వరుడు జీవుడు వేరువేరని భావించుటచే ఇట్టి ఏకత్వము పొసగదు. ప్రళయములో స్థూల జగత్తు విలయము కాగా ఆకృతిహీనమై శబ్ద స్పర్శ రస గంధాదులు లేని సూక్ష్మ జగత్తు ఈశ్వరుని అందే నెలకొని ఉండును. అది పునఃసృష్టి కాలంలో ఈశ్వర దృష్టి ప్రణీతమై స్థూల జగత్తుగా పేర్కొనబడును. పరమేశ్వరేచ్ఛ సర్వస్వతంత్రము. కారణమగు కర్మ అణువులు మున్నగునవియు కార్యమైన జగత్తు ఇవి ఏవి ఆయనను బంధింపవు.
జగత్తులో తెలుసుకోదగినది ఆత్మ అని చెప్పకపోయినా ఆనందాంశ శంకరుని వల్లనే సిద్ధించును. అదే తపస్సాక్షాత్కృతమైన ప్రమోద విశేషము. ప్రశ్నత్రయమును అన్వయించుట అవకాశం కానప్పుడు ప్రజ్ఞానము కూడా కారణము కాదని అనిపించును. అనేక మార్లు జన్మలెత్తినను అర్థవంతమైన ప్రయత్నము చేయనిదే జ్ఞేయ పదార్థము సిద్ధింపదు. ఆ జ్ఞేయ పదార్థమేమనగా స్థూల జగత్తు విలయమైనప్పుడు మృత్యువుకు మృత్యువుగా పరిణమించిన పరశివుడే అని నిర్ధారణమగును. లోకమును కల్పించుటకు కారణమైన జ్యోతిస్సు మహత్తు వలనే బహు సూక్ష్మమైనది. ముల్లోకాలను సృష్టించుటలో ప్రమేయమున్న ఈ జ్యోతి సంఖ్యాభేదము లేనిది. ఇది స్వభావము అనబడును. ఇదియే మాటిమాటికి స్వీయతత్వమును ప్రదర్శించి లోకాలకు పరమానంద కారణమగును. ప్రాణపంచకమైన త్రయమైన మనస్సు వలన సిద్ధించినట్టిది పరమానందైక జన్యమైన మహస్సు కాదు. జ్యోతిష్కారణ దర్శితమైన సాధనమందు సత్తా సత్ అని ఆకర్షమగుచున్నది. ప్రకర్ష జనితమున త్వత్తా నీవు అని వాక్య సమాధానము. మహావాక్యములలో నిష్ణాతులు కాకుండా జీవునకు జగత్తునకు భేదము ఎట్లు చెప్పబడును? లింగ శరీరము ప్రాణగతము. ఈశ్వర శబ్దవాచ్యమైన పరంజ్యోతికి ఐక్యవాచకము కాదు. ఈశ్వరుని కంటే అన్యమైన జగత్తును భావించుకుంటూ దానినే శాశ్వతమని తలపోస్తూ ఎంత లౌకిక వివేకము ప్రదర్శించినా మహావాక్యముల యొక్క అర్థావగతి సిద్ధించదు. స్వీయ ప్రజ్ఞను చేర్చి భౌతిక విశేషములకు అన్వయము చెప్పినట్లు సృష్ట్యాదుల క్రమస్థితిని సాధించగోరుట వ్యర్థ ప్రయత్నము. ప్రకృతితో కూడి ఉన్నప్పుడు బ్రహ్మానందము తప్ప మిగిలిన సుఖానుభూతులు సిద్ధించును. జీవ బ్రహ్మములకు అభేదము. వేదముల యొక్కయు ఆగమముల యొక్కయు లేదా శృతి స్మృతుల యొక్క మహావాక్యముల సంపుటీకరణము లేకుండా సిద్ధించును. సకల కార్యములకు ఆత్మయే కర్త అందురు. కానీ వాస్తవంగా అది దేనికిని కర్తృత్వము వహించదు. అది దేనికి జన్మస్థానము కాదు. కుండ నిర్మాణములో మట్టి వలె జగత్తుకు పరమకారణము శివుడే. అతడే ముల్లోకాలను ప్రతిష్ఠించి అణువణువునా తానై నెలకొని ఉండి ప్రేమైకమూర్తి అయి త్రిభువన గురువుగా కూడా ఉండేది. గొప్ప వివేక విశేషంతో చూచినప్పుడు జీవ బ్రహ్మములకు అభేదమైనను సామాన్య దృష్టికి వానిలో హెచ్చు తగ్గులు స్ఫురించును. ప్రకృతి నుండి పుట్టి శాస్త్ర సిద్ధమైన సంప్రదాయ వాక్కులను సమన్వయించుట వలన జన్య జనక భేదము తోచినను సరిగ్గా చూడగా ఒక్కటియే భాసించును. పరిణామ రూపమైన జగములకు మూలమగు ఆత్మ నిత్య శుద్ధము. మట్టిని కుండగా చేయు కుమ్మరి ఉన్నట్లే జడ జగత్తును వ్యాపారాత్మకం చేయువాడు శివుడే. లౌకిక కార్యములలో ఆనందలేశమున్న అభ్యాస యోగము చే దానిని బ్రహ్మానందముగా మలచుకోవచ్చును. ఈ హేతువు చేత శివుని కంటే అతిరిక్తమైన ధర్మము ఈ అభ్యాసమునకు కారణము కాదు. హిరణ్య స్వరూపుడైన సూర్యుడు నేత్రములోనే ఉదయించినను బాహ్య జగత్తులో ఎక్కడో ఉదయించినట్లు కనబడినట్లే సకల సృష్టికి ఆధారభూతుడై అణువణువున స్థాపితుడై ఉన్న పరమేశ్వరుని తత్వమును సాక్షాత్కరింప చేసుకొనుటకు వివిధ శబ్దములను ఉచ్చరించుట, శ్రవణము చేయుట మున్నగు వాని ద్వారా అతి తెలివి ప్రదర్శింపక నమ్రత చేతను వినయపూర్వక భావన చేతను ఈశ్వరునకు వశుడై ప్రార్థించుటయే మార్గము. భేదయుతమైన స్థూల దృష్టితో చూచినప్పుడు భగవంతుడు అన్యముగా తోచును. దాని వలన ఏమగును? ఇంద్రియములన్నీ ఆకాశాది పంచభూతముల ప్రభావము చేతనే పనిచేయును కనుక అవన్నీ ఈశ్వర స్వరూపములే అగుట చేత ఈశ్వర ప్రసక్తి లేని జీవనమే లేదు. ఉమాకాంతుడైన మహేశ్వరుడే పరంజ్యోతి అయిన జగమును వెలిగించుననుట అసందిగ్ధము. ఉపనిషత్తులందు శివ మహిమాను వర్ణనము పుష్కలంగా చేయబడినది. తరువాతి కావ్య జగత్తులో అదియే ఛందోబద్ధమై నిబద్ధింపబడినది. మహాదేవుడు అష్టమూర్తిగా విరాజిల్లుట చేత ఆయా భూతాదుల స్మరణము వలన కూడా భగవంతుడే సుస్థాపితుడగును. ఈ ప్రకారముగా ప్రవచించే వేదవాక్యముల వలన కూడా శివ పారమ్యమే సుప్రతిష్టము. విశ్వము విశ్వనాథుడు అవినాభావ సంబంధము కలవారై వేద వాక్కులచే ప్రమాణీకరింపబడుచున్నారు. ప్రాణము జీవకోట్లకు ప్రాథమికమై సకల వ్యాపారములకు మూలకందమగుట చేత పరమేశ్వర పారమ్యము స్వయం నిర్ణీతమగుచున్నది. శివుని యొక్క విస్తార వైభవము గృహీతము కాని ఏ వస్తువు లేదు. శివుడు ఆత్మ, విశ్వము అనాత్మ. ఆత్మ నుండి ఏ ఇది అంతయు విస్తరిల్లుటచే రెండునూ అభిన్నములు. ఆయువు చక్రగమనము కలిగి శరీరమంతటా సంచరించును. స్థూల దృష్టికి కానరాకున్నను ఆత్మ శాస్త్ర సహకృతమైన వివేక దృష్టితో చక్కగా దర్శనమగును. శివుడొక్కడే సర్వాత్ముడు. ఈ శివరహస్యమును ఎరిగిన ఎంతటి వారికైనా ఈ వైభవము లేదు. వేదమంతటా భగవంతుని ఉపస్థితియే ప్రతిష్ఠితము. జగత్తంతా మహాభూతముల నుండియే ఉత్పన్నమైనది. స్థూలము సూక్ష్మము అను భేదముల వలన కానీ సత్వాది గుణముల వలన కానీ శివస్థితిలో తారతమ్యము ఏర్పడదు. మైథున కార్యము చేత సృష్టి వృద్ధి చెందునట్లు కనబడినను జగత్స్థితికి అదియే మూలము కాదు. దానినట్లు ప్రవర్తిల్లచేయు శివశక్తి అంతర్లీనమై ఉండుటయే కారణము. సకల జీవ హృదాకాశమున నెలకొన్న మహాకాశమే శివోపస్థితిని స్థాపించుచున్నది. కనుకనే సకల భూతములలోనూ శివుడే నానావిధ కర్మ ఫలానుభోక్త. జగత్తు మృత్యు స్వరూపము. శివుడు మృత్యుంజయుడై జీవులకు కర్మ ప్రేరకుడు, ఫలభోక్త కూడా అయి అన్ని అవస్థలలోనూ తానే అని రుజువు చేయుచున్నాడు. వేద ప్రకరణములలో సంసార ధ్వంసకారకుడు మహేశ్వరుడే అని ప్రవచించబడగా శివుడే భోగ భోక్తృ రూపములలో ప్రవర్తించుచున్నాడని పరమార్థ నిరూపక శృతివాక్కు.
జగత్తంతా అణు మహత్ వ్యాపకుడు స్థాణువు రుద్రుడు అయిన ఉమాపతియే వర్ధిల్లుచున్నాడు. శరీరము ఉపాధిగా శరీరాంతర్వర్తి అయిన పరశివుడు ప్రత్యగాత్మయై విరాజిల్లుచున్నాడు. శంభు శబ్దమునకు సుఖము కలిగించువాడు అని ఉండుటచే సుఖస్వరూపమే శంభువు. శృతి ప్రమాణము కూడా కం బ్రహ్మ ఖం బ్రహ్మ అని నిరూపించుచున్నది. పండితుడు వీటి యొక్క శ్రవణము తదర్థ మననముల వలన శివతత్వము అవగతము చేసుకొనును. ఒకవేళ దీనిని సరిగ్గా అర్థము చేసుకొనకపోయినను సరిగానే లేకున్నను అతడు అన్యము కాని భగవంతుడే. కించిద్ వివేకము చేత ఈ జగత్తంతయు ఈశ్వరుని చేతనే ప్రచలితమగుచున్నదని తెలియును. భీషోదేతి సూర్యః ఇట్టి శృతివాక్యములచే సూర్యచంద్ర అనిలాది సమస్త దేవతలు ప్రాకృతిక శక్తులు ఆ పరమేశ్వరుని యొక్క భీతిచే ప్రవర్తిల్లుచున్నారని తెలియును. ఉమాపతి అంతర్యామి అగుట చేత లోకములో అతనికి తెలియనిది లేదు. కానీ ఈ భూతములు తమలోనే నెలకొని ఉన్న శివుణ్ణి తెలియలేకున్నవి. ఇది భూతముల జడతకు శివుని చేతనకు నిదర్శనము. శృతుల అధ్యయనం వలన ధర్మ సంబంధమైన భేదములు ఉత్పన్నమగుటకు అవకాశముండుట చేత భేదమే లేని శివతత్వము శివవరప్రసాదికి తప్ప కేవలం పాండిత్యము కలవారికి అవగతము కాదు. సూక్ష్మ దృష్టిని అవలంబించినా ఫలితము అంతంత మాత్రమే. భగవంతుడు ధర్మస్వరూపుడైనను సర్వధర్మాతీతుడు. పరశివునకు గల విశేషణములలో భేదమును స్థాపించు లక్షణము కనిపించినను అవన్నీ ఏకైక శివశబ్దమునకు ఉద్దిష్టములగుట చేత వానిని సమన్వయము చేసుకొని గ్రహించవలెను. అది బ్రహ్మస్వరూపము, వేరొకటి లేనిది అగుటచే భేద దృష్టి వైయక్తికమే కాని యథార్థము కాదు. అది ఎట్టి భావములకు లొంగనిది. భావ సంబంధి అయిన మనస్సును నాశపరచి భేద భావాన్ని అతిక్రమించి బ్రహ్మాత్మకమైన శివతత్వమును అందవలెను. భగవానుడైన శంభునియందు ప్రమాణబుద్ధి స్మృతి చేత సాధించినను ఆయన యందు భూతభావము కాని దైవీభావమైనా పొసగదు. అది సర్వాతీతము. తపఫలముగా అభివ్యక్తమైన తత్వము స్మృతి కంటే భిన్నమనిపించక మానదు. వేదాధ్యయన మాత్రము చేత శివ సాక్షాత్కారము భేదరహితముగా సిద్ధించదు. వేదోపనిషత్తులు పరమేశ్వరుని ముక్తిదాతయని ప్రవచించినవి. అందలి పద్ధతుల చేత హృదయ గ్రంథి విచ్ఛిన్నమగును. ఇందుకు శాస్త్రవచనము భక్తుని అనుభూతి ప్రమాణములు. బ్రహ్మ ప్రతినిధి అయిన శబ్దము ప్రాణమున్నంత వరకు స్వయముగా ముక్తినిచ్చుటకు అసమర్థమైనది. ప్రాణోత్క్రమణమై దేహ విలయ సమయంలో ధ్యాతృధ్యేయులకు భేదము పరిగణింపబడకపోవుటచే ఆ పరమఫలము శివుడే భుజించును. మహత్వపూర్ణుడు, అజరుడు, ఆత్మరూపుడు అయిన పరమేశ్వరుని కృపచే శివైక్యము సాధించిన భక్తవరుడు సకలమును శివముగనే దర్శించును. పాలు పెరుగుగా మారినప్పుడు అది పాలవికారమే కాని వేరు కానట్లు దహరాకాశము మహాకాశం నుంచి ఏర్పడుట, ఏర్పడి అభేదమగుటచే శివునకు శైవునకు అభేదము.
లింగదేహములో జీవుడై ఉన్న శివుడు వేదవాక్యములచే దేవుడుగానే చెప్పబడుచున్నాడు. జీవో దేవ సనాతనః శృతివాక్య విమర్శకునిచే జీవునకుండు పరిమిత తత్వము వలన పరమేశ్వర భావము నుండి విభిన్నమై ఆ కించిత్ భేదము పరిగణింపబడును. కానీ వివేక విమర్శ చేత చూడగా దహరము మహాకాశము కంటే వేరైనది కాదు. శృతి కూడా రెంటికిని భేదము పారమార్థికమైనది కాదన్నది. వేద ప్రోక్తమైన ప్రమతి వర శబ్దములచే హృన్నిష్ఠుడైన జీవుడు పరమేశ్వరుడు ఒక్కడే అని నిశ్చయము. భగవానుడు విశ్వవ్యాపకుడు, శరీరమునందు శయనించువాడై పురుష సంజ్ఞను పొందెను. శరీరమంతటా వ్యాపించియున్నను ఆయన లభించుట సాధకునకు హృదయస్థానములోనే. ప్రత్యక్ష ప్రమాణంతో కానీ స్వానుభవంతో కానీ పరికించి చూడగా శరీరంలోని భగవంతుని స్థానము శృతివాక్య నిర్దేశితమైనట్లు తెలియను. అనగా శబ్దము శృతి, అనుమానము యుక్తి మరియు ప్రత్యక్షము అనుభూతి, ఈ ప్రమాణములన్నీ సార్థకములే అని విశ్వసించవలెను. మధువు మున్నగు పదార్థములు జీవుని ఆకర్షించి వశపరుచుకున్నట్లే సంసారము కూడా సుమధురమై జీవుని బంధించును. కానీ జ్యోతి రూపమగు పరమాత్మ పామరులకే కాక పండితులకు కూడా మొదట ఆకర్షణీయము కాకున్నను సాధనా క్రమములో తిరుగులేని ఉపాధి అగును. ఈశ్వర సాన్నిహిత్యము కోరు జీవుని భవ్య సంకల్పము భగవన్ మహిమ కానీ, భగవద్ ఉపస్థితి కానీ, భగవత్ సంబంధమైన ఏ విశేషము కానీ విషయాంతరమందు అలభ్యమగుటచే శరీరము కంటే పరమై శరీరములోనే లభ్యమగు జ్యోతిని దర్శించుట చేతనే ఆ సంకల్పము ఫలించును. ఆ జ్యోతిస్సునందు ప్రవేశించి చిదాకాశరూపుడగు పరమేశ్వరుని దర్శించుట చేత సంభవించు పరమానందమును చెందును. ఈ విషయంలో శృతులు స్మృతులు ఏకీభావం పొందినవి. ఒండరులను అవి దోషారోపణము చేసుకోవు. ఆత్మయే దోష స్పర్శలేని వినశ్వరమైన దేహ భిన్నమైన పరశివరూపంగా సాక్షాత్కరించును. ఆ శివుడు విశ్వాధికుడై విశ్వశరీరుడై సమస్తమునందు ప్రోతమై చొచ్చుకొని ఉన్నాడు. అతడే సకల కార్యములకు కారణము. శృతి స్మృతులు సాధన విశేషములు అనుభూతులు అన్నింటా ఆయన స్మరణీయుడు. ఇక సాంసారిక విషయములలో ఆయన అతీతుడు, నిరుపమానుడు. ఆధ్యాత్మిక అనుభూతి లభించవలసి ఉన్నను వేదాంతంలో ప్రవచింపబడినదై అనుమాత్రము తిరస్కరించుటకు వీలులేని ఉపస్థితి కలిగియుండును. అట్టి ఆత్మరూప పరశివుడు ఆలోచనలకు అందడు, పరిణత సాధనలకు దర్శనీయుడు, తురీయ పురుషార్థ సాధనకు మూలము. పంచేంద్రియములు విషయములలో ప్రవర్తించునప్పుడు సాధకుడు సామాన్యుని వలె సంగదోషమును చెందడు. అసంగత్వ లక్షణమే తనకు విహితమని భావిస్తాడు.
కొంతకాలమట్లు సాధన చేసిన తర్వాత స్వీయ ఇంద్రియ విషయములను విస్మరించి దేనియందునూ అభిమానమును చూపక ఇంద్రియములు వాని విషయములలో అభ్యాసవశమున ప్రవర్తిల్లుచున్నవి అని భావించి ధైర్యముగా ఉండును. భగవద్గీత నైవ కించిత్ కరోమీతి. స్వీయ పక్షములలో దోషము లగుపడినచో పరమతమును అభిమానించి స్వధర్మంలోనే నిష్ఠ వహించక కుతర్కములతో ప్రవర్తిల్లినచో ముక్తిరాదు. భగవద్గీత శ్రేయాన్ స్వధర్మో విగుణః. భోగానుభవములో ఒకప్పుడు లోకానుభవము వేద శాసనముతో విభేదము ఉన్నట్లుగా కనిపించవచ్చును. ధర్మాచరణలో సాధకునకు ఏదైనా కష్టం అనిపించినప్పుడు కొన్ని అర్థవాదములను అతనికి సాధనలో ప్రవృత్తిని ఉత్సాహాన్ని కలిగించుటకు చేయవచ్చును. అట్టి ఎడ శాస్త్రములు ప్రభుమతి పరంగా కఠినంగా వ్యవహరించుట లేదు. భగవంతుడు భోక్త భోగముల కంటే విలక్షణమైనవాడు. సకల కార్యములలో తలదూర్చి అహంకార మమకారములకు త్రిగుణములకు తలవొగ్గిన జీవుడే జన్మ పరంపరలను పొందుతున్నాడు. ఒక వాక్యముతో ఒక క్రియ జరుగుటకు ఆదేశమియబడినను మరొక వాక్యముతో దానికి వ్యతిరేకమైన విశేషము చెప్పబడినచో ఇచట ఏ కార్యమునకు ఏ ఇంద్రియము కారణత్వమును నిర్దిష్టముగా వహించుట కుదరదు. ప్రమాణమును అనుసంధించుకొను విశేష ప్రజ్ఞతో కూడిన మనస్సు కర్మముల పట్ల ప్రవర్తిల్లినచో కొంత పురోగతి సాధించవచ్చును. ప్రాణమున్నంత వరకు కార్యములలోని గుణదోషములను వివేచిస్తూ ఉత్తమ ఫలితమును సాధించు ప్రయత్నం చేయుట వివేకి లక్షణము. వాక్యములలోని వైవిధ్యము కర్మకు ఆటంకమైనా దేవతలు వానిని అతిక్రమించి చింతామణి మున్నగు సాధనములను అనుసంధించి కార్య సఫలతను పొందుతారు. సమస్త వేద పరిజ్ఞానము సాధించి స్వీయ సంప్రదాయంలోని దోషములకు పరిహారము తెలిసి పరమతముల పట్ల సహనం కలిగి స్వబుద్ధి పరిపాకముతో అంతటినీ చక్కబెట్టుకొనుట కర్తవ్యము. దానివల్ల లోకులకు శాస్త్రములు పరమతముల పట్ల దయాపరత్వము కలుగును. పరధర్మములోని మంచి చెడులు తోచగానే మొగ్గలోనే తుంచివేయవలెను. ఒక్కసారి అవకాశం ఇచ్చినచో ఇక లేనిపోని దుర్భావములు కలుగుచునే ఉండును. ఉప్పు కలిసిన పాలు చెడిపోయినట్లు స్వీయ ధర్మమునకే ముప్పు వాటిల్లును. అట్టి అభావములు మనుషులలో దోషగణన బుద్ధికి తావిచ్చి కార్యము అకార్యముగను అకార్యము కార్యముగాను కనబడును. ధర్మములు అంగములు కాగా జగత్తు వానితో కూడిన అంగి. అట్టి అంగి అందు అనుపపత్తి దోషము కనబడుటచే విపరీతమైన శక్తిహీనత కలుగును. వ్యక్తి భావముతో లోకము ముడిపడి లేదు. స్థిర ప్రతిష్ట కలిగిన లోకమును అపార్థము చేసుకున్న వ్యక్తియే అప్రతిష్ట పాలవుతాడు. లోక విషయములోని ప్రతిషేధముల పట్ల మౌనమే శరణ్యము. కర్మాచరణం వల్లనే ఒకనికి మహత్వం కానీ అల్పత్వం కానీ కలుగును. కాబట్టి సకల ధర్మముల శాస్త్రముల పట్ల సమత్వమును అలవర్చుకొని లోకస్థితికి తోడ్పడవలెను. ప్రత్యక్షానుమానములలోనూ ఉపమాన ప్రమాణములలోనూ కొన్ని సంఘటనలను వివరించినప్పుడు వానిని సమర్థించు కొన్ని హేతువులు గోచరించును. అవి లింగములు అనబడును. వానిచే మాత్రమే లోకము నడవదు.
దేనికైనా శృతి ప్రమాణము ఆవశ్యకము. శృతికి లింగమునకు కలిగే విరోధమును పక్వబుద్ధి సరిదిద్దుకోవలెను. సూర్యుడు ఉదయించనిచో విపరీతములు కలుగునట్లు గుణమందు దోషమును వెతుకువానికి స్వస్థతయే అసంభవమగును. శృతి అనుభూతుల చేత పరిస్థితులను వివేచించినచో సమ్యక్ దర్శనం కలిగి జగత్తు బ్రహ్మ ప్రతిబింబముగా దర్శనమై వైవిధ్యము సమసి శాంతి కలుగును. కారణముల వలన కార్యములు సాధించుట సామాన్య లక్షణము. అందుకు విపరీతముగా ప్రయత్నించుట శ్రమ అగును. లింగా వ్యక్తముల కార్యకారణముల సమన్వయము చేత విజ్ఞాన తేజము విస్తరిల్లుట సముచితము. వైవిధ్యములను పరిష్కరించి విజ్ఞాన హేతువును నెలకొల్పువాడు ఈశ్వరుడే. స్థాన విశేషము చేత విషయములలో అల్పానల్పత్వములు గోచరించవచ్చు. వానిని సముచిత బుద్ధి విశేషముతో పరిష్కరించుకోవాలి.